శ్రీకాళహస్తికి వెళ్తున్నాము రాహుకేతు పూజ చేపించుకోవడానికి. ఈ పూజ ఎలా చేపించుకోవాలి అనే డీటెయిల్స్ అయితే ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. ఈ సందర్భంగా మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. అదేంటంటే మన ఈ ఛానల్ క్రియేట్ చేసి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయిపోయింది. Feb 13th, Feb 14th నేను అప్లోడ్ చేశాను వీడియోస్. అప్పుడే 1 ఇయర్ అయిపోయిందా అనిపిస్తుంది. ఈ జర్నీలో చాలా నేర్చుకున్నాను. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు మా Husband అడిగాను అనమాట, ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నాను అని. ఎందుకు అని అడిగారు. సో నేనైతే ఇలా చెప్పాను, ఇంట్లో నేను ఖాళీగా ఉంటున్నాను, అందులో పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళు కొంచెం పెద్దగయ్యేలోపు ఈ ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది అనే ఆశతో పెట్టాను నేను. అందులోనూ ఇన్కమ్ కూడా వస్తుందని పెట్టాను, ఇదే చెప్పాను అనమాట. సో మా Husband అయితే ఓకే అని చెప్పారు. ఫస్ట్ ఇన్కమ్ కోసమే ఈ ఛానల్ పెట్టిన, బట్ ఇప్పుడు అలా ఏం లేదు. మంచిగా గ్రోత్ పెంచుకోవాలని అయితే ఉంది నాకు. మంచి కంటెంట్ ఇవ్వాలి, మంచి వీడియోస్ పోస్ట్ చేయాలి. మనం కష్టపడితే ఆటోమేటిక్గా మనీ అనేది వస్తుందనేది అయితే నేను నమ్ముతానన్నమాట. సో కాళహస్తికి అయితే వచ్చేసాం మేము, దర్శనానికి వెళ్తున్నాం. Bye bye.